సమీర నేల మీద పాదంతో తన్నింది. గురువారం దాకానా? నేనిప్పుడే మీతో అర్జెంటుగా మాట్లాడాలి. టైం లేదమ్మా, నేనిప్పటికే గంటన్నర లేట్. ఒక క్లయింట్ ఎదురు చూస్తున్నాడు. నాకంటే ఎక్కువ వాళ్ళు? ఎక్కువ తక్కువలు వృత్తుల్లో లేవమ్మా. వచ్చే డబ్బు టైంని శాసిస్తుంది. రాత్రి ఇంటికి రానా? నేను పది గంటల వరకు ఇంటికి రాలేను. నేను తొమ్మిది గంటలకి వస్తాను. ఆంటీని చూసి కూడా చాలా రోజులయ్యింది. ఆ చెవిటావిడతో ఐదు నిమిషాలు మాట్లాడితే నీకు శోష వస్తుంది. అంకుల్, ఈ విల్లు పెద్ద అబద్ధం. ఇప్పుడు ఏమనుకున్నా ఏం ప్రయోజనం లేదు. జరగాల్సింది జరిగిపోయింది. విల్లు మీద మీ మామయ్య సంతకం అనే రాజముద్ర పడిపోయింది. దానికి తిరుగులేదు. సాక్షి సంతకాలు చేసిన వారెవరో తెలుసా? ప్రసిద్ధి న్యాయమూర్తి అయ్యంగారు, ప్రసిద్ధి పోలీస్ అధికారి భైరవరాజు. వీళ్ళు చివర్లో మీ మామయ్య వ్రాసిన వాక్యాలు విన్నావుగా? ఆయన శాంతంగా బ్రీఫ్ కేసులో కాగితాలు సర్ది దాన్ని మూస్తూ అడిగారు. సమీర మళ్ళీ పాదంతో భూమిని ఇంకా బలంగా తన్నింది. I hate my uncle అంది. ఆయన బ్రతికున్నప్పుడు ఇదే భాగవతంగా? ఆయన సనుక్కున్నాడు. నేను రాత్రికి వస్తున్నాను. సరే మరిరా, తప్పుతుందా నాకు? రోడ్డు మీద ఉన్న కుష్టివాడికిచ్చినా నేను బాధపడేదాన్ని కాదు. కానీ ఆ వేలుడంత వెధవ. సమీర ఏదో అనబోతుంటే షణ్ముఖం గారు చేయెత్తి వారించారు. నీది కానప్పుడు అది ఎవరికి వెళితే నీకెందుకు? ఇక విషయం వదిలే, అయిపోయింది. నా చేయి జారిపోయింది. ఆయన నరసింహానికి బ్రీఫ్ కేస్ అందించారు. షణ్ముఖం గారు వెళుతూ గుమ్మం దగ్గర జిమ్మీని పట్టుకుని నిలబడిన విద్యాధర్ దగ్గర ఆగి జేబులో తాళం చెవులు గుత్తి తీసి ఇస్తూ, విద్య, ఇవిగో ఇవి ఇంటివి, ఇవి కారువి. ఆయన ఇల్లు, లైబ్రరీ ఇక నీ ఆధీనం. ఎలా కాపాడుకుంటావో. ఇవి బ్యాంక్ లాకర్ కీస్, ఇది ఆయన పర్సనల్ కీ. జాగ్రత్త, వస్తాను. నీకు పెద్ద పరీక్ష పెట్టి వెళ్ళాడు మా సదాశివం అంటూ వెళ్ళిపోయాడు. సమీర బాయ్ అంకుల్ అంది. ఆయన వెనక్కి తిరగకుండానే చెయ్యి ఊపి వెళ్ళిపోయాడు. నరసింహం ఆయన వెనక వెళ్ళాడు. అంతటా నిశ్శబ్దం. విద్యాధర్ జిమ్మీని పట్టుకుని దర్వాజా దగ్గర ఉన్నాడు హాలులో. మధ్యగా సమీర నిలబడి ఉంది. ఒక్క క్షణం ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. సమీర కళ్ళలో క్రోధం నిలువెత్తు జ్వాలలా ప్రజ్వలిస్తుంది. విద్యాధర్ సమీరానే చూస్తున్నాడు. అతని కళ్ళల్లో లీలగా విషాదం, నిస్సహాయత. రంగా స్పాంజ్ తెచ్చి కార్పెట్ మీద పడిన కూల్ డ్రింక్ అద్దుతున్నాడు. సత్యం లోపల గాజు గ్లాసులు కడుగుతున్న ధ్వని వినిపిస్తోంది.
డ్రైవర్ శంకర్ విద్యాధర్ దగ్గరికి వచ్చాడు. కారు తీయనా సార్? అడిగాడు. విద్యాధర్ వద్దన్నట్లు తల తిప్పాడు. నువ్వు ఇంటికి వెళ్ళు శంకర్ చెప్పాడు. శంకర్ వెళ్ళిపోయాడు. సమీర పాదం చూసుకుంటూ, చీచీ దరిద్రపు కుక్క నా పాదం పట్టుకుంది, నాకసలే ఎలర్జీ, డాక్టర్కి ఫోన్ చేయాలి అంటూ విసవిస పక్క గదిలోకి వెళ్ళిపోయింది. పది నిమిషాల తర్వాత డాక్టర్కి ఫోన్ చేసి హాలులోకి తిరిగి వచ్చింది. రంగా సత్యం ట్రేలు లోపలికి తీసుకువెళ్తుంటే సమీర దర్పంగా చూపుడు వేలు చూపిస్తూ, ఇదిగో రంగా, సత్యం, ఈ క్షణం నుంచి పై అంతస్తు నాది. ఎవరూ నా పర్మిషన్ లేకుండా పైకి వెళ్ళటానికి వీలులేదు, తెలిసిందా? ఈ మాట అందరికీ వర్తిస్తుంది అరిచినట్లుగా అంది. సత్యం వినయంగా తల ఊపాడు. రంగా చొక్కాతో కళ్ళనీళ్లు తుడుచుకుంటున్నాడు. ఎందుకు ఏడుస్తున్నావు? మామయ్య పోయాడనా? వెక్కిరింతగా అంది. రంగా మాట్లాడలేదు. పోయాడులే, పోయి పిచ్చి విల్లు ఒకటి రాసి నన్ను అన్యాయం చేసిపోయాడు. ఈ పాటికి నరకంలో వేగుతుంటాడు. రంగా సత్యం మౌనంగా పని చేసుకుంటున్నారు. విద్యాధర్ ఎక్కడా? రెట్టింపు దర్పంగా అడిగింది. లేరు, వెళ్ళిపోయారు అన్నాడు సత్యం. వెళ్ళిపోయాడా? ఆ కళ్ళల్లో ఆశాభంగం వెల్లువలా వచ్చింది. కుస్తీ పట్టుకు తయారై వచ్చిన వస్తాదుకు ఎరీనాలో ప్రత్యర్థి వెళ్ళిపోయాడని వార్త తెలిసినప్పటి విసుగుతో ముఖం ముడిచి చూసింది. వెళ్ళిపోయాడా? వెళ్ళని, నాలుగు రోజుల్లో శాశ్వతంగా ఈ గుమ్మం ఎక్కకుండా చేస్తాను అంటూ సదాశివరావు గారి ఫోటో దగ్గరికి వెళ్ళింది. పిడికిలి బిగించి చూపిస్తూ, మావయ్య నువ్వు ఇంత మోసం చేస్తావా? ఫోటో ఎత్తి పడేయాలనుకున్న సమీర హఠాత్తుగా ఆగిపోయింది. అక్కడ ఇంటి తాళం చెవులు, కారు తాళాలు ఉన్నాయి. సమీర వాటిని చేతిలోకి తీసుకుంది. ఇష్టంగా చూసింది. గుప్పెట్లో బిగించి గుండెలకి ఆనించుకుంది. నేను మామయ్య పెంపుడు కూతుర్ని, ఈ ఆస్తి అంతా నాది అని, ఈ ఇల్లు నీకే ఇస్తానని లక్షసార్లు చెప్పాడు. ఇప్పుడు ఆయన ఇవ్వకపోయినా నేను స్వంతం చేసుకోగలను. ఒక విధంగా విద్యాధర్ జుట్టు నా గుప్పెట్లో ఇరికించి వెళ్ళాడు మామయ్య. ఇక ఇప్పుడు నన్ను తప్పించుకోలేడు సగర్వంగా అనుకుంటుంటే ఆ కళ్ళల్లోకి ఆనందరేఖలు వచ్చినాయి. విద్యాధర్ మెయిన్ దర్వాజా దాటి బయటికి వచ్చాడు. అతని చేతిలో జిమ్మీ మెడకి ఉన్న గొలుసు ఉంది. బయట ఆకాశం బాగా మేఘావృతం అయి ఉంది. రాబోయే పెద్ద వానకి సూచనగా రయ్యిన గాలి పరుగులు తీస్తూ చెట్ల కొమ్మలని ఎడాపెడా ఊపేస్తోంది. దక్షిణ దిక్కు నుంచి పెద్ద కారు మబ్బు ఒకటి నల్లటి వరద ముప్పులా ముంచుకు వస్తోంది. బెబ్బులి పెడబొబ్బులు పెడుతున్నట్లుగా దూరంగా ఉరుము వినిపిస్తోంది. పగలే చీకట్లు ముసురుకు వస్తున్నాయి. విద్యాధర్ జిమ్మీని పట్టుకుని రోడ్డు దాటి అవతల వైపు పార్కు చేసి ఉంచిన కారు దగ్గరికి వచ్చాడు.
అతడు కారు తాళం తీస్తుంటే జిమ్మీ ముంగాలెత్తి కారుకు ఆనించి నిలబడింది. అతను కారు డోరు తెరిచి డ్రైవింగ్ సీట్లో కూర్చుని అవతల డోర్ తెరిచాడు. జిమ్మీ పరుగున చుట్టూ తిరిగి వచ్చి చెంగున ఎగిరి అలవాటైన చర్యలా అతని పక్క సీట్లో కూర్చుంది. కారు కదిలింది. వాన కూడా ఉధృతంగా మొదలయ్యింది. వర్షపు చినుకులు మధ్య నుంచి వెళ్ళిపోతున్న ఆ కారుని పై అంతస్తు కిటికీ దగ్గర నిలబడిన సమీర శిల్పంలా రెప్పవేయకుండా చూస్తుంది. ఆమె చేతులు కిటికీ గ్రిల్స్ని బిగించి పట్టుకున్నాయి. క్రింద పెదవి రక్తం చిందేట్లుగా మునిపంటితో కొరుకుతుంది. చీకటి పడింది. వాన బాగా పడుతోంది. వీధి లైట్ల కాంతుల్లో వాన నీళ్లు రోడ్డు మీద నుంచి వెలుగు పాముల్లా జారిపోతున్నాయి. రోడ్డు క్రమబద్ధంగా ఉన్న ఆ కాలనీలో ఉన్న ఇళ్ళన్నీ, ఇంటి చుట్టూ ఆవరణలో మందార, మల్లి, మామిడి, కొబ్బరి, కరివేపాకు, నిమ్మ, తాటి చెట్లతో మధ్యతరగతి జనవాసంగా ఉన్నాయి. ఒకటవ నంబర్ వీధిలో రెండవ నంబర్ ఇంటి ముందు పాత సైకిల్ ఒకటి ఆగి ఉంది. దానికి వెనుక సీటుకి కట్టిన వెదురు తట్టలో జాజిపూలు వానకి తడుస్తూ తమని చుట్టేసిన పాత గుడ్డలోంచి తొంగి చూస్తున్నాయి. బక్కపలచగా వయసు మళ్ళీ దవడలు అంటుకుపోయినట్టు ఉన్న ఒక ముసలతను ఆ ఇంటి తలుపు తడుతూ అమ్మగారు, అమ్మగారు, విజయమ్మగారు అంటూ పిలుస్తున్నాడు. రెండు మూడు పిలుపుల తర్వాత మూసి ఉన్న దర్వాజా తలుపులు తెరుచుకున్నాయి. గుమ్మంలోకి విరిసిన ముద్దబంతి పువ్వులా ఉన్న యువతి వచ్చింది. ఆమెది పసిమిరంగు శరీర ఛాయ. ముఖం మంచితనం సరస్సులో నుంచి విరిసిన మానవత్వపు కమలంలా ఉంది. ఆత్మసంతృప్తి, ఆనందం మనిషికి తెచ్చే కళాకాంతులతో ఉన్న ఆమె గుమ్మంలోకి నిలబడిన ముసలతన్ని ఏమిటి తాత అని అడిగింది. ఆమె కంఠంలో రోజాపూల మృదుత్వం ఉంది. విజయమ్మ, బాగా వాన వచ్చేసింది. పువ్వులు అమ్ముడవలేదు. రేపు శుక్రవారం కదా, పువ్వులు మరీ ఎక్కువ లేవు. కొనేసుకుంటారా? వినయంగా అడిగాడు. ఎన్ని ఉన్నాయి? అడిగింది. కొంచెమేనమ్మా అంటూనే పరుగెత్తుకు వెళ్ళి తట్టలో పూలన్నీ గుడ్డలో మూటలా చుట్టి పరుగెత్తుకు వచ్చాడు. ఆమె చేతికి అందిస్తూ మీకు తోచింది ఇవ్వండమ్మగారు అన్నాడు. విజయ మూట విప్పి చూసింది. పువ్వులు బాగానే ఉన్నాయి. బయట వాన బాగా ఉధృతమై ముసలతను చలికి కూర్చోలేక ఇంటికి వెళ్ళిపోవటానికి తొందరపడుతున్నాడు. ఒక్క ఐదు రూపాయలు ఇప్పించండమ్మా, ముసల్ది ఎదురు చూస్తూ ఉంటుంది దీనంగా అడిగాడు. ఎవరు మమ్మీ వచ్చింది? ఇంతలో అక్కడికి ఆరు సంవత్సరాల కుర్రాడు వచ్చాడు. వయసుకు మించి కాస్త పొడుగుతో, ముద్దులు మూటగట్టే ముఖంతో మంచి ఆరోగ్యంగానూ, ఆనందకరమైన వాతావరణంలో పెరుగుతున్నట్టు సంతోషంగానూ, అమాయకత్వం కుతూహలంగా నిండిన ముఖంతో పువ్వులా నాజూకుగా ఉండి తల్లి చేయి పట్టుకుని తొంగి చూస్తూ అడిగాడు.
జాజిపూల తాత వచ్చాడు. నాన్న, నువ్వెందుకమ్మా అన్నం తింటూ లేచి వచ్చావు అంటూ విజయ పువ్వులు తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది. బాగున్నావా బంటిబాబు? తాత అడిగాడు. ఆ, నువ్వు వానలో ఎందుకు తడుస్తున్నావు? గొడుగు లేదా? బంటి అడిగాడు. విజయ లోపల నుంచి డబ్బులు, పూలు ఇచ్చిన బుట్ట తెచ్చి ముసలతనికిచ్చింది. అతను డబ్బు చూసుకున్నాడు. పది రూపాయల కాగితం. అది చూడగానే అతని ముఖంలో పట్టరాని ఆనందం ముప్పిరికొంది. చల్లగా బతుకు తల్లి అని వెళ్ళిపోయాడు. వాన ధారలతో కలిసి గాలి రయ్యిన ఇంట్లోకి దూసుకువస్తుంది. విజయ చప్పున కొడుకు చేయి పట్టుకుని లోపలికి తీసుకువచ్చి తలుపులు వేసేసింది. ఆమె కళ్ళు అప్రయత్నంగా హాలులో గోడకి ఉన్న పిట్టల గడియారం వైపు చూసినాయి. తొమ్మిది గంటలు దాటి ఐదు నిమిషాలయ్యింది. పద, అన్నం తిను కొడుకును ఆదేశించింది. బంటి తల్లి కొంగు పట్టి ఊపుతూ, అమ్మా, జాజిపూల తాతకి గొడుగు ఎందుకు లేదు? అడిగాడు. కొనుక్కోలేదేమో అంది పువ్వులు పళ్ళెంలో పోసి దారం తెచ్చి టీపాయ్ మీద పెడుతూ. ఎందుకు కొనుక్కోలేదు? ఎందుకేముంది, బీదవాడు కదా, డబ్బులు లేవేమో. బీదవాడంటే? ఇది నీకు పెద్ద అయితే తెలుస్తుంది. నువ్వు వచ్చి అన్నం తిను. ఇప్పుడు నువ్వు చెప్పు. చెప్పినా తెలియదు. ఎందుకు తెలియదు? నిన్న నాకు అర్థంకాని లెక్కలు చెబితే తెలిసిందిగా బంటి మారంగా అడిగాడు. రేపు చెబుతాన్లే. నా తండ్రి మంచివాడమ్మా అంటూ ఎత్తుకు వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి పెరుగు అన్నం తినిపించసాగింది. చెప్పు బంటి పట్టుదలగా అన్నాడు. పనుందమ్మా. ఏం పని? విజయ దూరంగా ఉన్న టీపాయ్ మీద పువ్వులను చూపిస్తూ, అవి దండకట్టి దేవుడికి వెయ్యాలి. బంటి ఒప్పుకున్నట్టు చూశాడు. రెండు ముద్దలు తినగానే మళ్ళీ సందేహంగా, పువ్వులు దేవుడికి ఎందుకు పెడతావు? అడిగాడు. దేవుడు మంచివాడు, మనల్ని చల్లగా చూస్తాడు. చల్లగా చూడటం అంటే ఫ్రిడ్జ్లో పెట్టినట్టా? చల్లగా చూస్తే మనకి చలెయ్యదా మరి? కళ్ళు ముక్కు చిట్లిస్తూ అడిగాడు. ఇదండి యద్దనపూడి సులోచన గారు రచించిన మౌన భాష్యం పార్ట్ ఫైవ్. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.